Welcome to 55 TV news. Darsi నియోజకవర్గం రాష్ట్ర యూత్ కాంగ్రెస్ గుర్తించి కొప్పుల సాయి కృష్ణకి జిల్లా జనరల్ సెక్రటరీగా పదవి ఇచ్చినందుకు దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పుట్లూరు కొండారెడ్డి, మండల అధ్యక్షులు కర్ణపుల్లారెడ్డి, ఎస్ఎస్ఎల్ నియోజకవర్గ అధ్యక్షులు సిరిమల్లె పోలీస్, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు వల్లెపు శంకర్, ముండ్లమూరు ఎస్సీ సెల్ అధ్యక్షులు Dasari Prabhudas, social media chairman Dasari Raghu తదితరులు సాయి కృష్ణను అభినందించారు.
ఇలాంటి పదవులు మరెన్నో అందుకోవాలని కోరుతున్నాం. నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో గుర్తించినందుకు సాయి కృష్ణను అభినందించారు. సాయి కృష్ణ మాట్లాడుతూ తనకు ఈ పదవి ఇచ్చినందుకు రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లక్కరాజు రామారావుకి, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శివాజీ గౌస్కి, ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డికి, ఏఐసిసి సెక్రటరీ సిరివెల్లి ప్రసాద్కి, దర్శి నియోజకవర్గం వారి బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కోసం తన వంతుగా కృషి చేస్తానని, పార్టీని గెలిపించడానికి తన వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేశారు.
ఈరోజు దర్శి నియోజకవర్గాన్ని యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు గుర్తించి మరి మా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నటువంటి కుప్పుల సాయి కుమార్ గారికి ప్రకాశం జిల్లా జనరల్ సెక్రటరీగా పదవి ఇవ్వడము వారి యొక్క ధన్యవాదాలు మా నియోజకవర్గం తరఫున తెలియజేస్తూ, అలాగే జిల్లా అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కావచ్చు, ఈరోజు ఒక దర్శి నియోజకవర్గానికి ఒక గుర్తింపు తెచ్చి మరి మా యొక్క సాయి కుమార్కి పదవి ఇచ్చినందుకు మరి యొక్క ధన్యవాదాలు తెలియజేసి, మరి సాయి కష్టాన్ని పార్టీకి చేసిన సేవను గుర్తించి పదవి ఇచ్చినందుకు మరి సాయి కుమార్ని కూడా మేము అభినందిస్తూ, మరి ఇంకా కూడా ఇలాంటి పదవులు మంచిగా రావాలని సాయి కుమార్కి ఇంకా కూడా పని చేసి గుర్తింపు తెచ్చుకోవాలని కూడా మరి తెలియజేస్తూ, మరి ఈ యొక్క రాష్ట్రంలో కానీ ఈ యొక్క మా నియోజకవర్గంలో కానీ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. మరి మా యొక్క కార్యకర్తలకు ఇంకా కూడా పదవులు రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి యువజన కాంగ్రెస్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు జనరల్ సెక్రటరీగా, జిల్లా జనరల్ సెక్రటరీగా సాయి కుమార్ తీసుకుంటూ మరి పదవుల బాధ్యతలు చేపట్టడానికి ఈరోజు మంచిగా ఉందని మరి ఆర్డర్ కాగితాలు తీసుకున్నాడు. మరి సాయి కుమార్ని కూడా ఒక నిమిషం మాట్లాడాలని కోరుతున్నాం.
నమస్కారం. ఈరోజు దర్శి నియోజకవర్గానికి ఇటువంటి పదవి కల్పించినటువంటి మా రాష్ట్ర యూత్ కాంగ్రెస్ నాయకుడైనటువంటి లక్కరాజు రామారావు గారికి, అలాగే జిల్లా నియోజకవర్గానికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి కాంగ్రెస్ పార్టీలో ఈ రకంగా కష్టపడి పనిచేసిన వారందరికీ వారికి తగ్గట్టుగా పదవులు ఇస్తూ ప్రోత్సహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ పదవి నేను తీసుకున్నందుకు ఇంకా కాంగ్రెస్ పార్టీ కోసం 2024 ఎలక్షన్స్లో దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు నా వంతు నేను కృషి చేసి పార్టీ బలోపేతానికి సహకరిస్తానని ఈ పదవి నాకు ఇచ్చినందుకు కార్యవర్గానికి అందరికీ, కొండారెడ్డి గారికి, ముఖ్యంగా మా పార్టీ నాయకులకి, మండల నాయకులకి, జిల్లా నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.